తాళ్ళరేవు మండలం పోలేకుర్రు గ్రామ పంచాయతీ పరిధిలో జగనన్న ఆసరా బహిరంగ సభ ఏర్పాట్లపై సంబంధిత అధికారులతో ముమ్మిడివరం శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్, ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్, జిల్లా పరిషత్ సభ్యులు దొమ్మేటి సామ్యూల్ సాగర్, మండల పార్టీ అధ్యక్షుడు కాదా గోవింద్ కుమార్, స్థానిక సర్పంచ్ వెంటపల్లి నూకరాజు, వైస్ ఎంపీపీ ధూళిపూడి నాగేంద్ర ప్రసాద్, సీనియర్ నాయకులు కాశీ లక్ష్మీ స్వామిలు సమీక్షించారు. తాళ్ళరేవు మండలం పోలేకుర్రు గ్రామ పంచాయతీ పరిధిలో జగనన్న ఆసరా బహిరంగ సభ ఏర్పాట్లపై సంబంధిత అధికారులతో ముమ్మిడివరం శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్, ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్, జిల్లా పరిషత్ సభ్యులు దొమ్మేటి సామ్యూల్ సాగర్, మండల పార్టీ అధ్యక్షుడు కాదా గోవింద్ కుమార్, స్థానిక సర్పంచ్ వెంటపల్లి నూకరాజు, వైస్ ఎంపీపీ ధూళిపూడి నాగేంద్ర ప్రసాద్, సీనియర్ నాయకులు కాశీ లక్ష్మీస్వామిలు సమీక్షించారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న వైఎస్ఆర్ ఆసరా కార్యక్రమంలో విజయవంతం చేయడానికి అందరికీ చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో నాయకులు ఆకుల వెంకన్న, బొంతు మోహన్, పెయ్యల శ్రీను, నీలపాల శ్రీనివాస్, పలివెల నాగేశ్వరరావు, ఏపీఎం సన్యాసిరావు, కేశవ్, ఈశ్వరీబాయి, రఘురాం, మంగామణి, గోవిందమ్మ, విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
భారీ స్థాయిలో మన తాళ్ళరేవు మండలంలో ఆసరా కార్యక్రమం మహిళా ప్రభంజనం జరగబోతుంది. దీనికి ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మ కూడా ఈ కార్యక్రమం జయప్రదం చేయాలి. మన శాసనసభ్యులు పొన్నాడ వెంకట సతీష్ కుమార్ గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున ఆసరా కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా హాజరవ్వాలని నేను తాళ్ళరేవు మండలం తరఫున ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ఆహ్వానం తెలియజేస్తున్నాను. Thank you so much.